విధానంలోనూ దేని పని అది చేస్తూ ఉంది. ఎవరి అవసరం కొద్దీ అవి ఉపయోగపడుతూ ఉన్నాయి. ఏదేమైనా మంచిదే. ప్రతిదానికి బేసిక్ నీరే ఉంది కాబట్టి మంచిదే. అందులో ఇంకా ఉత్తమమైనది ఏది అని ఫిల్టర్ చేస్తూ ఉంటాం. మన రోజువారీ తీసుకునే ఆహారంలోనూ, మన రోజువారీ పనుల విధానంలోనూ, మన రూపాయి సంపాదన కోసం చేస్తున్న ప్రయత్నంలోనూ, ఏదేమైనా మన ఈ జీవన విధానంలో మెరుగైనది ఏది, ఉపయోగపడేది మెరుగైనది ఏది అనే ప్రయత్నం కంటిన్యూగా మనిషి అన్వేషిస్తూనే ఉంటాడు. చాలా మంచి విషయము. ఆనందానికి మెరుగైనది ఏది అని ఎందుకని అలవాటు కాలేకపోయాం మనం అనుకోవచ్చు. ఇవన్నీ సంతోషం కోసమే కదా సార్ చేసుకుంటుంది. ఒకసారి వచ్చిన జీవితము తిరిగి మనది కొసాఖరికి వెళ్లేదాకా ఉంటుందా ఉండదా? ప్రాణం పోయేదాకా ఈ శరీరము మమేకత్వమై త్రికరణ శుద్ధిగా కలిసి ఉంటే లేవా? ఉన్నాయి. మరి ఒకసారి వచ్చిన నిజమైనదైతే ఆ మనకు వచ్చిన ఆనందము పర్మనెంట్ గా ఉండాలి కదా. శాశ్వతంగా ఎవరి దగ్గర ఉందా? అనేక దశలుగా నేర్చుకున్నాము. బాల్యము, కౌమారము, యవనము, వృద్ధాప్యము, ఈ దశలు కూడా నేర్చుకున్నాం జరిగిన టీచింగ్ లో. ఏ సమయంలో ఎలా ఉన్నారు, ఏ విధంగా జరుగుతుందని. ఒక్కొక్క స్థితిలో మనకు కలుగుతున్న ఆనందాలు మార్పులు చెంది అనేక పరిణతుల మధ్య బాధపడుతూనే ఉన్నాము. కానీ వయసు పెరిగే కొద్దీ బాధ పోవడం లేదు. ఆనందం కోసం మనం చేస్తున్న పనులన్నీ కూడా నిరుపయోగంగా మనకి కనబడుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాము. ఇష్టపడి మనం ఏం చేసుకున్నాం దానితో కష్టాలు కొని తెచ్చుకుంటూనే ఉన్నాము. ఎంత మనము కర్మను అంటించుకోకూడదనే చేస్తున్న ప్రయత్నాలైనా ఆ కర్మలో పడి మునిగిపోవాల్సి వస్తూ ఉంది. కర్మ మనల్ని బంధిస్తూ ఉంది. మరి ఫిల్టర్ చేయాలి కదా. టీ పొడి, ఆ టీ పొడి టీ పొడిగానే డైరెక్ట్ గా నోట్లో వేసుకుని చప్పరిస్తే దాని మాధుర్యం తెలీదు. ఆ టీ పొడిని తక్కువ సమయము ఉడకబెట్టి ఆ పొడి కూడా కలిపి నీటిలో తీసుకుంటే దాని మాధుర్యం తెలియదు.
ఆ టీ పొడికి ప్రాసెస్ ఉంది, విధానం ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. ఇంత టైం ఉడకాలి, ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుందని ఉడికించి అందులో వడకట్టి అందులో ఉన్నటువంటి తేనీరును తీసుకోవడం జరుగుతుంది. సరే, టీ పొడి అనగానే రూపాయికి దొరికే టీ పొడి ఉంది, 100 రూపాయలకి దొరికే టీ పొడి ఉంది, 1000 రూపాయలు ఖర్చు పెట్టి తీసుకునే టీ పొడి ఉంది, 5,000 నుంచి 50,000 వరకు కూడా ఖర్చు పెట్టి తీసుకోగలిగిన టీ పొడి ఉంది. ఒక టీని 5 రూపాయలకి తాగుతారు, 10 రూపాయలకి తాగుతారు, 15 రూపాయలకి తాగుతారు, అదే టీ 250 రూపాయలకి కూడా తాగుతారు. 5 స్టార్ హోటల్లో 250 రూపాయలు ఒక టీ ఖర్చు ఉంటుంది. అది ఓ 4-5 సంవత్సరాల క్రితం సంగతి చెప్తున్నా, ఇప్పుడు ఇంకా పెరిగి ఉంటది. ఒక 350 రూపాయలు 400 రూపాయలు ఉంటుంది ఒక టీ ఖరీదు. ఆ స్థితిగతులను బట్టి పరిస్థితులను బట్టి తీసుకోవడం జరుగుతుంది. సరే, ఇన్ని రకాలు ఉన్నాయి. మనం ఆనందించడానికి రూపాయితో ఆనందం ఉంది, 10 రూపాయలతో ఆనందం ఉంది, 15 రూపాయలతో ఆనందం మనకు తెలుసు. మనకున్న పరిస్థితుల్లో పిండి కొద్ది రొట్టె అని పలుకుతూ ఉంటారు. స్వల్ప ఆనందాలు పొందడానికి మనం మన జీవితంలో ఏ విధమైన ఫిల్టరైజేషన్ చేసుకుంటున్నాము? నేను మాట్లాడాలను
FM mode.
మనోహరమ్మా.
అన్నయ్య, మీరు అడిగింది ఎఫ్ఎం.
సరే సరే, నేర్చుకుంటూ ఉన్నాం ఈ విషయం. మరి పనుల విధానంలోనూ దేని పని అది చేస్తూ ఉంది, ఎవరి అవసరం కొద్దీ అవి ఉపయోగపడుతూ ఉన్నాయి. ఏదేమైనా మంచిదే. ప్రతిదానికి బేసిక్ నీరే ఉంది కాబట్టి మంచిదే. అందులో ఇంకా ఉత్తమమైనది ఏది అని ఫిల్టర్ చేస్తూ ఉంటాం. మన రోజువారీ తీసుకునే ఆహారంలోనూ, మన రోజువారీ పనుల విధానంలోనూ, మన రూపాయి సంపాదన కోసం చేస్తున్న ప్రయత్నంలోనూ ఏదేమైనా మన ఈ జీవన విధానంలో మెరుగైనది ఏది, ఉపయోగపడేది మెరుగైనది ఏది అనే ప్రయత్నం కంటిన్యూగా మనిషి అన్వేషిస్తూనే ఉంటాడు.
చాలా మంచి విషయము. ఆనందానికి మెరుగైనది ఏది అని ఎందుకని అలవాటు కాలేకపోయాం మనం అనుకోవచ్చు. ఇవన్నీ సంతోషం కోసమే కదా సార్ చేసుకుంటుంది. ఒకసారి వచ్చిన జీవితము తిరిగి మనది కొసాఖరికి వెళ్లేదాకా ఉంటుందా ఉండదా? ప్రాణం పోయేదాకా ఈ శరీరము మమేకత్వమై త్రికరణ శుద్ధిగా కలిసి ఉంటే లేవా? ఉన్నాయి. మరి ఒకసారి వచ్చిన నిజమైనదైతే ఆ మనకు వచ్చిన ఆనందము పర్మనెంట్ గా ఉండాలి కదా. శాశ్వతంగా ఎవరి దగ్గర ఉందా? అనేక దశలుగా నేర్చుకున్నాము. బాల్యము, కౌమారము, యవనము, వృద్ధాప్యము, ఈ దశలు కూడా నేర్చుకున్నాం జరిగిన టీచింగ్ లో. ఏ సమయంలో ఎలా ఉన్నారు, ఏ విధంగా జరుగుతుందని. ఒక్కొక్క స్థితిలో మనకు కలుగుతున్న ఆనందాలు మార్పులు చెంది అనేక పరిణతుల మధ్య బాధపడుతూనే ఉన్నాము. కానీ వయసు పెరిగే కొద్దీ బాధ పోవడం లేదు. ఆనందం కోసం మనం చేస్తున్న పనులన్నీ కూడా నిరుపయోగంగా మనకి కనబడుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాము. ఇష్టపడి మనం ఏం చేసుకున్నాం, దానితో కష్టాలు కొని తెచ్చుకుంటూనే ఉన్నాము. ఎంత మనము కర్మను అంటించుకోకూడదనే చేస్తున్న ప్రయత్నాలైనా ఆ కర్మలో పడి మునిగిపోవాల్సి వస్తూ ఉంది. కర్మ మనల్ని బంధిస్తూ ఉంది. మరి ఫిల్టర్ చేయాలి కదా. టీ పొడి, ఆ టీ పొడి టీ పొడిగానే డైరెక్ట్ గా నోట్లో వేసుకొని చప్పరిస్తే దాని మాధుర్యం తెలీదు. ఆ టీ పొడిని తక్కువ సమయము ఉడకబెట్టి ఆ పొడి కూడా కలిపి నీటిలో తీసుకుంటే దాని మాధుర్యం తెలియదు. ఆ టీ పొడికి ప్రాసెస్ ఉంది, విధానం ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. ఇంత టైం ఉడకాలి, ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుందని ఉడికించి అందులో వడకట్టి అందులో ఉన్నటువంటి తేనీరును తీసుకోవడం జరుగుతుంది. సరే, టీ పొడి అనగానే రూపాయికి దొరికే టీ పొడి ఉంది, 100 రూపాయలకి దొరికే టీ పొడి ఉంది, 1000 రూపాయలు ఖర్చు పెట్టి తీసుకునే టీ పొడి ఉంది, 5,000 నుంచి 50,000 వరకు కూడా ఖర్చు పెట్టి తీసుకోగలిగిన టీ పొడి ఉంది. ఒక టీని 5 రూపాయలకి తాగుతారు, 10 రూపాయలకి తాగుతారు, 15 రూపాయలకి తాగుతారు, అదే టీ 250 రూపాయలకి కూడా తాగుతారు. 5 స్టార్ హోటల్లో 250 రూపాయలు ఒక టీ ఖర్చు ఉంటుంది. అది ఓ 4-5 సంవత్సరాల క్రితం సంగతి చెప్తున్నా, ఇప్పుడు ఇంకా పెరిగి ఉంటది. ఒక 350 రూపాయలు 400 రూపాయలు ఉంటుంది ఒక టీ ఖరీదు.
ఆ స్థితిగతులను బట్టి, పరిస్థితులను బట్టి తీసుకోవడం జరుగుతుంది. సరే, ఇన్ని రకాలు ఉన్నాయి. మనం ఆనందించడానికి రూపాయితో ఆనందం ఉంది, 10 రూపాయలతో ఆనందం ఉంది, 15 రూపాయలతో ఆనందం మనకు తెలుసు. మనకున్న పరిస్థితుల్లో పిండి కొద్ది రొట్టె అని పలుకుతూ ఉంటారు. స్వల్ప ఆనందాలు పొందడానికి మనం మన జీవితంలో ఏ విధమైన ఫిల్టరైజేషన్ చేసుకుంటున్నాము? నేను మాట్లాడాలను
FM mode.
ఇంకా రాబోయే రోజుల్లో నమిలే కష్టం మాకెందుకు, నమిలి అయిపోయి అరిగే టైపులో ఉన్నది ఏదన్నా ఉంటే తీసుకురండి. ఆల్రెడీ వచ్చేసింది సప్లిమెంటరీస్, ఫుడ్ సప్లిమెంటరీ. మన దేహానికి వేస్తున్నటువంటి ఏదైతే రుబ్బింగ్ రోల్లో జీర్ణ ప్రక్రియలో మనం నమిలి లోపలికి పంపిస్తూ ఉన్నటువంటి అన్ని విధానాల ఆహార పదార్థాలు, అది ప్రారంభించిన కూర, చట్నీ, అది నాన్ వెజ్ కావచ్చు, వెజ్ కావచ్చు, పెరుగు కావచ్చు, మజ్జిగ కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నిటినీ విభాగించుకొని చక్కగా వెళ్ళి లోపలికి వేస్తాము. వేసిన దాన్ని మన జీర్ణ ప్రక్రియ నుంచి లివర్ కావాలి, నిలుపుదల లేకుండా రెండవ ఫిల్టర్ లో నుంచి బయటకు నెట్టేస్తుంది. ఏది యాక్సెప్ట్ చేయట్లా, అన్ఈజీగా ఏది కడుపులోనో వాంతి రూపంలో ఏదో ఒక రూపంలో బయటకు నెట్టేస్తుంది, లోపల ఉంచుకోదు. ఇది నీకు శరీరం లోపలికి ఇబ్బందికరమైనది వచ్చింది అని నీవెరగకపోయినా మన పనుల్లో, మన ఒత్తిళ్లు, మన ఆలోచనలు, మన జీవనాలు ఉన్నా కానీ మన శరీరం అలర్ట్ గా ఉంది. లోపల ఉన్న ఉష్ణాన్ని ఫ్లమ్ రూపంలో బయటకు పంపిస్తుంది. ఏ శ్లేష్మాలు లోపల ఉన్నా కానీ బయటకు నెట్టేస్తుంది. ఈ అనీజీగా అన్కంఫర్ట్ ఉన్న మలినాలు ఏమైనా కానీ నవరంధ్రాల ద్వారా బయటకు నెడుతుంది. మనం చెప్పకుండానే చేస్తుంది అద్భుతమైన శక్తి. కానీ చేతులారా చేసుకునేవి ఏవైతే ఫిల్టర్స్ ఉన్నాయో వడపోతలు, అవి ఖచ్చితంగా జరగకపోతే స్వల్ప ఆనందానికి నిత్యానందానికి తేడా తెలియదు. ఇది నిజమే.